హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీ ఇంట్లో కూడా ఇంతేనా లేదా మా ఇంట్లోనే ఇలాగా అనేది కామెంట్ చేయండి. ఏంటి ఇంతకీ రీజన్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? కంగారు పడకండి, చెప్తాను. మా ఇంట్లో పప్పు, సాంబార్, రసం ఏది చేసినా ఏదో ఒకటి నంచుకొని తినడానికి ఉండాలండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. లేకపోతే ఆ రోజు యుద్ధాలు అయిపోతాయి. అందుకని ఆ యుద్ధాల్ని భరించలేక క్విక్గా టేస్టీగా ఉండే దొండకాయ పకోడీని చేశానండి. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే హడావిడి లేకుండా చేసేసాను. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. కరకరలాడుతూ సాయంత్రం దాకా అదే కరకరలాడుతూ చాలా బాగుంది. ముందుగా దొండకాయల్ని నేను క్లీన్ చేసేసి ఒక్క దొండకాయని 8 ముక్కల కింద కట్ చేసుకున్నాను. మరీ లావుగా అయితే కనుక వేగడానికి టైం పడుతుంది. దీంట్లో పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారం వేస్తున్నాను. నేను ఫుడ్ కలర్ ఏమీ వాడనండి. ఈ విషయం నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామందికి తెలుసు. పచ్చికారం వాడుతున్నాను, కొంచెం కలర్ఫుల్గా కొంచెం ఘాటుగా కూడా ఉంటుందని. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేశాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. ఈ పొడులన్నీ నాకు తెలిసినంత వరకు అందరిళ్ళలోనూ ఉంటాయి. ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్ ఇదేం కాదండి, ఫ్రిడ్జ్లో దాచింది తీసి వేసేసాను. ఈ పొడులన్నింటినీ కూడా మీరు ఎలా చేసుకోవాలో కావాలంటే కనుక మన ఛానల్లో ఉన్నాయండి అన్ని వీడియోస్, కింద లింక్ ఇస్తాను, ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. ఒక టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇప్పుడు 2-3 స్పూన్ల దాకా బియ్య పిండి వేసుకుంటున్నానండి. మనం దొండకాయల క్వాంటిటీని బట్టి బియ్య పిండిని యాడ్ చేసుకోండి. నేను దగ్గర దగ్గరగా కేజీ దొండకాయలతో చేస్తున్నాను. పిల్లలు గట్టిగానే తింటారండి ఇష్టంగా, అందుకని చేసి పెట్టేస్తున్నాను. 3 స్పూన్లు దాకా వేసుకున్నాను. ఇప్పుడు 3 స్పూన్లు శనగపిండి కూడా వేసుకుంటున్నాను. దయచేసి పిండిల్ని జల్లించండి, తెలియని చిన్ని చిన్ని పురుగులు చాలా ఉంటున్నాయి. అవి మనకి చూడ్డానికి మాత్రం పిండిలో ఏమీ లేవు అన్నట్టే ఉంటుంది, కానీ ఉంటున్నాయండి. నేను చాలా గమనించాను. మీరు నా వీడియోస్ని ఎప్పటి నుండో ఫాలో అయితే కనుక మీకు అర్థమైతే ఉంటుంది. ఎప్పుడూ నేను ఇదే చెప్తాను, పిండిల్ని జల్లించమని. చుక్క నీళ్ళు కూడా పోయకుండా దొండకాయలో ఉన్న తడిదనం, అలాగే మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న తడిదనంతో సరిపోతుంది. దొండకాయ ముక్కల్ని కొంచెం గట్టిగా అదుముకుంటూ కలిపితే దాంట్లో ఉన్న తడితో సరిపోతుందండి. నీళ్ళు ఎక్కువ పోసారా, కొన్ని పోసినా సరే మనం వేయించుకునే టయానికి ఇదంతా జారుగా అయిపోయి నూనె పీల్చేస్తుంది, కరకరలాడదు. పైగా అంత ఆయిల్ పీల్చితే పిల్లలు తినటానికి ఇష్టపడరు, తిన్నా బాగా దగ్గొస్తుందండి. చూడండి, ఇంత గట్టిగా కలుపుకోవాలి.
అస్సలు నీళ్ళు పోయే అవసరం లేదు, మనకు దొండకాయలో ఉన్న తడిదనంతా చక్క మొత్తం కలిసిపోతుంది. ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా మసలు కాగినప్పుడు వేళ్ళతో మనం పకోడీ వేసుకుంటాం కదా, ఉల్లిపాయ పకోడీనో లేకపోతే శనగపిండి పకోడీనో ఏదో ఒక పకోడీ వేస్తాం కదా, వేళ్ళ మధ్య నుండి ఇలా జల్లుకుంటూ అలా వేస్తే సరిపోతుందండి. ఇక్కడ మనం దొండకాయల్ని గట్టిగా అదిమి కలపడం వల్ల పొడి పొడిలాడుతూ రాదు. ఇలా వేసి వేగిన తర్వాత మనకి ఆటోమేటిక్గా విడిపోతాయండి. మీరు ముద్దలాగా పడుతుంది కదా ఇవి రాదేమో అని అస్సలు అనుకోవసరం లేదు. తినటానికి చాలా బాగుంటాయి, మంచి టేస్టీగా ఉంటాయి. నాకు తెలిసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా అంత ఎఫెక్ట్ చేసేవి ఏమీ కాదు. సో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. హెల్త్కి ఎంతో కొంత డ్యామేజ్ అయ్యేవి బయట కొనుక్కొని తినే కన్నా మన ఇంట్లో మన చేతులతో చేసి పైగా హెల్తీగా హైజీనిక్గా అదే కొంచెం నీట్గా చేసి పెడితే ఆ తృప్తి బాగుంటుంది కదా. నాకైతే ఇలాగే ఇష్టం అండి. చూడండి, ఒక 5 నిమిషాలకి ఒకసారి తిప్పుకున్నాం కదా, మళ్ళీ ఇంకొక 2-3 నిమిషాలు వేగాక ఇంకొకసారి నిదానంగా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. నాలాగా సాహసాలు చేయకండి, పొరపాటున ఫాస్ట్గా తీసాను కానీ చేయి కాలి కాస్త ఇబ్బంది పడుతున్నాను. మన దొండకాయ ఫ్రై రెడీ. ఇదే విధానం మొత్తం అన్నిటినీ కూడా వేయించేసుకుంటే సరిపోతుంది. పిల్లలకి మంచిగా పప్పు సాంబారో చేసి లంచ్ బాక్స్లో పెడితే సాయంత్రం పిల్లలు బాక్స్ ఖాళీ చేసి తెస్తారా లేదా అన్న ఆలోచన అవసరం లేదు, బ్రహ్మాండంగా తినేస్తారు. అంతే అండి, దొండకాయ ఫ్రై అయితే కనుక రెడీ అయిపోయింది కదా. ఇలా అన్నీ కూడా 3-4 వాయిల్ కింద నేను వేయించేసుకున్నాను. లాస్ట్లో ఫైనల్ టచ్ కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసి వేయిస్తున్నాను. ఈ వీటిని కూడా మధ్య మధ్యలో పచ్చిమిర్చిని కూడా కొరుక్కు తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. మీకు ఇంకా టేస్టీగా కావాలంటే ఈ పచ్చిమిర్చి మీద లైట్గా ఉప్పు నిమ్మరసం కూడా జల్లుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు వద్దు అంటారు కాబట్టి నేను వేయట్లేదు, అది కంప్లీట్గా your optional. చూడండి ఎంత బాగా అయిపోయినాయో చూసారా. ఇప్పుడు వీటి మీద మనం వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకు పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటే అంతే, మన దొండకాయ పకోడీ రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ దొండకాయ పకోడీని, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.